హాయ్ అండి, Abudhabiలో జరుగుతున్న ఉగాది ఇంకా శ్రీరామనవమి వేడుకలు రెండు కలిపి చేస్తున్నారు. ఇక్కడ Abudhabiలో ఉన్న నేషనల్ థియేటర్లో జరుగుతున్నాయి. April 6 Sunday 10 AM నుంచి 8 PM వరకు జరిగాయి. ఇక్కడ అట్రాక్షన్స్ వచ్చేసి Abu Dhabi ladies fashion show, funny skits, food stalls, dances అన్నీ జరిగాయి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా పెట్టారు. సుమన్ టీవీ లైవ్ టెలికాస్ట్ కూడా జరిగింది. లక్కీ డ్రాస్ కూడా పెట్టారు. మాకైతే ఒకటి.
మైక్ చేయాల్సిందే.
ఓకే, సరదాగా కొంతసేపు నవ్వుకుందాం. అందరూ బాగా భోజనం చేశారా? తిన్నారు కదా? ఓకే, రిలాక్స్. కొంతసేపు సరదాగా 5 మినిట్స్ నవ్వుకుందాం. ఏమి ఏం చేస్తున్నావు లోపల?
హలో బా, ఏంటండి మీ కంగారు? మీకే ఒక ప్యాంటు షర్ట్ వేసుకుని వచ్చేస్తారు. మేము చూడండి లెహంగా కట్టుకోవాలి, ఓనీ కట్టుకోవాలి, మేకప్ వేసుకోవాలి, జ్యువెలరీ పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి.
అబ్బా భలే ఉన్నావే.
మైక్ సరిగ్గా పట్టుకోవాలి.
ఎవరేసారు పంచు? ఓ మీరేసారా? అబ్బా భలే అందంగా ఉన్నావే, అనుష్కలాగా ఉన్నావు.
నిజంగానా? వావ్,
కాకపోతే పార్ట్ 1లో పుల్లరి కూడా కదా ముసలిది, ఆ అనుష్కలాగా ఉన్నావు
ఏదైనా అనుష్క అన్నారుగా.
అంతే. ఏంటి పక్కింటి అలా చూస్తున్నాడు?
కాదండి, కొద్ది కఠిన కొట్టించచ్చు కదా.
దేనికి?
వాడు తొంగి తొంగి చూస్తున్నాడు నన్ను.
చూసాడా చూడపోయాడా?
చూస్తే చంపేస్తా.
చూస్తే ఆడే చచ్చిపోతాడులే. అవును, ఇప్పుడు మీ ఇంటికి దేనికి బయలుదేరుతున్నావు?
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడు.
మీ నాన్న మీద బెంగ పట్టుకున్నాడా? పెళ్ళి ఏంది లంగా కొనలే, అంతకుమించి ఎక్కువ లేదు.
అవును, నిన్న పక్కింటి సరోజతో గొడవ ఏంటి?
ఓ పక్కింటి సరిగ్గా గొడవ ఏమీ లేదే. మన ఇంటికి గెస్టులు టీ తాగే టైంకి వస్తే ఏమంటాం?
టీ తాగుదాం రండి అంటాం,
అలాగే భోజనం చేసే టైంకి వస్తే ఏమంటాం?
భోజనం చేద్దాం రండి అంటాం.
అలాగే నేను పడుకునే టైంకి వచ్చింది రెండు కలిసి పడుకుందాం అన్నా, కొంచెం ఫీల్ అయింది అంతే. ఏమనుకోద్దే, అయినా ఏదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం కొంచెం జోకులేస్తాం అంతే.
సరే సరే, ఏంటి పద్దాక ఏదో మీ మగవాళ్ళు గొప్ప గొప్ప అనుకుంటారు కదా.
ఆఫ్ కోర్స్ ఏంటి మన మగవాళ్ళు గ్రేటే కాదండి. అదిగో
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయి.
చెప్పు చెప్పు.
ఓకే? మన ఇద్దరం ఒక రోడ్డు మీద వెళ్తున్నాం, రెండు మూటలు ఉన్నాయి.
ఓకే, వెళ్తున్నాం. రెండు మూటలు. ఓకే,
మూటలు, ఒకటి డబ్బు, ఒకటి జ్ఞానం.
ఒక డబ్బున్న మూట, ఒక జ్ఞానం ఉన్న మూట. ఓకే, మేమైతే డబ్బును తీసుకుంటాం.
ఏది తీసుకుంటావు? మేము ఆబ్వియస్లీ ఆడవాళ్ళం జ్ఞానం ఉన్న మూట తీసుకుంటాం.
అవును, ఎవరికి ఏం లేదు అదే తీసుకుంటారు, అంతే కదండి బాయ్స్.
అంటే డబ్బులు ఉంటే మీరు చూసుకుంటారు కదా.
అమ్మో ఆడెవరో సీరియస్గా చూస్తుంది. అదేం కాదు మేము. మేడం మీరు వద్దులేండి, మీకు ఆల్రెడీ జ్ఞానం ఉంది. వీలుంటే మీ హస్బెండ్కి ఇచ్చింది ఆ జ్ఞానం, డబ్బు మీరు తీసుకోండి, మళ్ళీ నగలు కొనుక్కోవాలి కదా మీరు.
ఓకే.
అవును, ఏంటి స్మెల్ వస్తుంది, తాగొచ్చావా?
ఏదో లైట్గా కొంచెం తాగి, పండగ కదా, ఓ రెండు పెగ్గులేసి వచ్చా.
మీరు ఇలా తాగి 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 ఆ డబ్బులు తగిలేసే బదులు ఇక్కడ దుబాయ్లో మంచి ఫ్లాట్ కొనుక్కోవచ్చు తెలుసా?
మీరు వేసుకున్న మేకప్ డబ్బులతో ఆపేస్తే విమానమే కొనుక్కోవచ్చు.
అయినా మేము మేకప్ ఎందుకు వేసుకుంటాం తెలుసా?
ఎందుకు?
మీకు అందంగా కనిపించడానికి.
మేము ముందు ఎందుకు తాగుతాం తెలుసా? మీరు మాకు అన్నం కనిపిస్తారని, లేకపోతే మేము తాగం, అవునా కదా?
ఎందుకు?
మీ అక్కరా?
ఏంటి మా ఆవిడ గారా?
మన ఆవిడ గారు కదా, మా ఆవిడ గారు.
ఏం పేరు?
సోనాలి.
బిందా?
సత్తు బిందులు మాట తీస్తావా?
మీ ఆవిడ చాలా అందంగా ఉందండి.
అవునండి, అందుకని చేసుకున్నా.
చూస్తుంటే ఒక కవిత చెప్పాలనిపిస్తుంది.
ఏంటి దీన్ని చూస్తే కవిత వస్తుందా?
Yes.
నాకైతే వాంతే వస్తుంది, చెప్పు.
అవునా?
స్టేజ్ దిగాక చెప్తా.
నీకోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
దాని మూతి కడుగు, ఇందాక భోజనం చేసింది కడుక్కోలేదు. ఏంటి అది కవిత? అది
ఏంటండి మీ ఆవిడ గారి జుట్టు గుర్రం తోకలాగా ఇంత అందంగా ఉంది, ఏం వాడతారు?
హెయిర్గా దాన్ని అడుగు చెప్తుంది.
ఏం రాస్తారు?
మార్నింగ్ లెగ్గానే ఆయిల్తో మసాజ్ చేస్తాను, ఆఫ్టర్నూన్ షాంపూతో స్నానం చేస్తాను.
రాత్రికి
విగ్గు తీసి గోడ పెడుతుంది.
మా పనోళ్ళే.
అనుకున్నాను రా.
నాకు ఇంకా పెళ్లిగా లేదు, పెళ్లి చూపులకు వెళ్తున్నాను సార్.
పెళ్లి చూపులకి వెళ్తున్నా కానీ చాలా తెలివైన ఉన్నారా?
ఏది?
నువ్వు కొంచెం స్మార్ట్గా తెలివిగా కనిపిస్తున్నావు. ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పరా.
ఏంటది?
మన ఇద్దరు రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక 2000 రూపాయల నోటు, ఒక 500 నోటు ఉంది. నువ్వేం తీసుకుంటావు?
2000 రూపాయల నోటు తీసుకుంటా.
ఎదవా, నేనైతే రెండు తీసుకుంటా.
సరే, నేను పెళ్లి చూపులకి వెళ్తాను. ఏమన్నా
కాదు, పెళ్లి చూపులకి వెళ్తున్నారా?
అవునండి.
అయితే నేను కొన్ని టిప్స్ చెప్తా.
చెప్పండి.
ఇప్పుడు మీ అత్తగారు వచ్చి బైక్ పెడతా అన్నారు అనుకోండి, కార్ అడగండి.
ఓకే.
కూలర్ ఇస్తానంటే ఏసీ అడగండి.
పిల్లని పెడతానంటే వాళ్ళ అమ్మ అడగమంటది, దాంతో పెట్టుకోవద్దేమి.
సరిగా నా తల మీద దెబ్బ ఏంటంటే అది?
ఈ తల మీద దెబ్బ మార్కెట్లో నేను సుబ్బారావు గారు రాడుతో కొట్టాడు.
సుబ్బారావు రాడ్డుతో కొడితే మీరు చూస్తా ఊరుకున్నారు, మీ చేతిలో ఏమి లేదా?
ఎందుకు లేదు, అలా ఆవిడ చేయి నా చేతిలో ఉంది అప్పుడు.
మరి ఒళ్ళు అంత దెబ్బలేంటి?
మా ఆవిడ బట్టలు ఉతికిందిలే.
మీ ఆవిడ బట్టలు వచ్చి దెబ్బలు తగిలితే?
అంటే అప్పుడు బట్టలు ఒంటి మీద ఉన్నాయి.
ఓకే.
అలాంటివి చేసినప్పుడు బట్టలు ఒంటి మీద ఉన్నప్పుడు ఉతకాల్సి వస్తుంది.
సరే, నేను దుబాయ్ వెళ్ళాలి, ఎలాగ వెళ్తే దుబాయ్ వస్తుందా?
ఇలాగెళ్తే చేయి నొప్పి వస్తుంది, మామూలుగా వెళ్ళిపోవచ్చు, దుబాయ్ వచ్చేస్తుంది.
మరి ఈ హీరోలందరూ వారి వారి స్టైల్లో గాలిపటాలను ఎలా ఎగురవేస్తారో చూసి ఆనందించండి. ముందుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీఆర్.
వావ్! నందమూరి తారక రామారావు గారిని తలపిస్తున్నారు. వావ్!
బ్రదర్ నాగేశ్వరరావు, ఇప్పుడు గాలిపటం ఎగురవేసే వంతు నీదయ్యా.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
బ్రదర్ కృష్ణ.
జుంబారే జుజుంబరే జుంబరాహి జుంబరాహి జుంబరే.
రింబారే రింబరే రింబరాహి రింబరాహి రింబారే.
హలో బుల్లెమ్మ ఎల్లో శిల్పమా, కొంటె కుర్రోళ్ళ గుండెల్లో రంపమా.
కొత్త స్టెప్పులతో చూపిస్తా జంజమా, మైకేల్ జాక్సన్ కే మతిపోయే భంగిమ.
జుంబరే జుజుంబరే జుంబరాహి జుంబరాహి జుంబరే.
రింబారే రింబరే రింబరాహి రింబరాహి రింబారే.
హలో బుల్లెమ్మ ఎల్లో శిల్పమా, కొంటె కుర్రోళ్ళ గుండెల్లో రంపమా.
కొత్త స్టెప్పులతో చూపిస్తా జంజమా, మైకేల్ జాక్సన్ కే మతిపోయే భంగిమ.
బ్రదర్ చిరంజీవి, ఇప్పుడు గాలిపటం ఎగుర
Shankar Dada MBBS.
Shankar Dada MBBS. Shankar Dada MBBS. Shankar Dada MBBS. Shankar Dada MBBS. Shankar Dada MBBS. Shankar Dada MBBS. Shankar Dada.
అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో ఎబ్బా, వాటం చూడబ్బా ఆటే ఆడబ్బా, వాటం చూడబ్బా ఆటే ఆడబ్బా.
చెప్పా చెప్పా కలిసిందబ్బా వెచ్చగా ఉందబ్బా, అబ్బా హాయరబ్బా చొరవే చేరబ్బా, అబ్బా హాయరబ్బా చొరవే చేరబ్బా.
వయసుల వడదెబ్బ జాజుల జడదెబ్బ సూటిగా గుండెల్లో కొట్టిందబ్బా.
తవనల తడి దెబ్బ పొగరుల పొడి దెబ్బ చాటుగా ఒళ్ళంతా నన్ను తడిమిందబ్బా.
అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో ఎబ్బా, వాటం చూడబ్బా ఆటే ఆడబ్బా.
అబ్బా హాయరబ్బా చొరవే చేరబ్బా.
బ్రదర్ నాగార్జున, ఇప్పుడు గాలిపటం ఎగురవేసే వంతు నీదయ్యా.
Mass! Mass! Ei mala!
కన్నె పెట్టరు కన్ను కొట్టరు.
గుట్టుగా జట్టు కట్టరు, దండ చేరితే గంట కొట్టరు, బొట్టు గిట్టు పెట్టవంటే ఊరుకొను పెట్టె కట్టి బుట్టె కొట్టి తీరతాను.
చూడు వెంకటేష్, ఇప్పుడు గాలిపటం ఎగరవేసే వంతు నీది.
నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
ఓణి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే.
ఓ మీసమొచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్న నీ కోసం.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాడతా నీకే, లక్ష్మీ బావా లక్ష్మీ బావా పెళ్ళానైపోతా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే, మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల మొగుడవుతా.
చూడు పవన్ కళ్యాణ్, ఇప్పుడు గాలిపటం ఎగురవేసే బాధ్యత నీది.
ఏ పిల్ల, అట్లా నవ్వేసి పారిపోమాకే బాబు. మీరేంట్రా నన్ను చూస్తున్నారు? ఎవడి డప్పుడు కొట్టండి.
ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పేల్చి పారిపోతే ఎల్లా. ఏ సుందరి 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 మనసునే చేసిన ఇస్త్రీ, స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ మిక్స్ చేసి లిప్పులో పెట్టిన ఫ్రెష్ జ్యూస్ ఫ్యాక్టరీ. పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. ఏ పిల్ల నువ్వు లేని జీవితం ఆవకాయ పచ్చడేని మందు కన్నా దారుణం. రజనీకాంత్, ఇప్పుడు
ముద్దు చాలనైనా అది ఎంత చిన్నదైనా చక్కు చక్కు ఇచ్చి అన్నానా. కన్ను గీటితే సుల్తానా, కన్ను దాటడా దీవానా, కొట్టె ముద్దుల కప్పం
బ్రదర్ నారాయణమూర్తి, ఇప్పుడు గాలిపటం ఎగురవేసే బాధ్యత నీది.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రనిది జెండ నీయలో.
మల్లిక వాణిని రంగుകളോ కన్నుల తుంబుകളോ അമ്പിളി പൂനിల నవ్వుകളో పుంజిరి తుంబిകളో ముల్ల మలర్మణి చెండుകളో నిమ్మడి చుండుകളో తెంటెడిഞ്ഞെത്തുന്ന వండుകളో పొంగిన తుండుകളో. మెరుపై వచ్చిందే మనసు పెట్టి వచ్చిందే మడత పెట్ట వచ్చిందే సుట్టం వచ్చిందే ఆటకొచ్చిందే నాటు బిడ్డై వచ్చిందే వేటకతై వచ్చిందే వేటకొచ్చిందే.
నడువే దద్దరిల్లి ఉలిక్కిపడే ఊరే, ఉరుమి మేళాలతో జనమే ఊగే.
అదిగో నడిచి వస్తే ఆ సాగుతోన నరమే సురుకుమనే సందడి చానా.
హే వా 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 రే వా, ఆ స్టైలు స్మైలు వవ్వారే వా, హే వా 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 రే వా, అన్న విజిలే కొట్టితే ధుమ్మా ధుమ్ ధామ్.
అది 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 గది గది చిన్న కన్న మనసిలాయో.
సరపటా వచ్చిండే
అది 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 గది గది శర శర మనసిలాయో.
ఎరుపులిగా వచ్చిండే సరపటా వచ్చిండే ఎరుపులిగా వచ్చిండే మడత పెట్ట వచ్చిండే ఎరుపులిగా వచ్చిండే సరపటా వచ్చిండే ఎరుపులిగా వచ్చిండే మడత పెట్ట వచ్చిండే ఎరుపులిగా వచ్చిండే.